చిన్నారులు, ఈరోజు మనం మీరా, ఆమె మాటకారి చిలుక స్నేహితుడు మిత్తు గురించి ఒక మంచి కథను మొదలు పెడదాం. వాళ్ళు ఆడుకుంటున్నప్పుడు ఒక ఆశ్చర్యకరమైన వస్తువు వాళ్ళ కంటపడింది. మరి దానిని చూసి వాళ్ళు ఏమి చేస్తారో తెలుసుకుందాం. ఒక అందమైన మధ్యాహ్నం మీరా తన చిలుక స్నేహితుడు మిత్తుతో కలిసి ఆడుకుంటూ నవ్వుతోంది. వచ్చిన సూర్యకాంతి అంతా బంగారు రంగులో మెరిసిపోతోంది. చల్లని గాలి చెట్ల ఆకుల గుండా వీస్తోంది. తోటంతా కొత్త పూల సువాసనతో నిండిపోయింది. రంగురంగుల సీతాకోక చిలుకలు చిన్న దేవతల్లా గెంతుతున్నాయి. అంతలో ఆకుపచ్చ ఆకులు ఆసక్తితో కూడిన కళ్లతో ఉన్న మిత్తు తన రెక్కలను కొట్టుకుంటూ, మీరా అటు చూడు అని కేకవేసింది. తన చిన్న ముక్కుతో కంచె అవతల ఉన్న పొడవైన మామిడి చెట్టును చూపించింది. మీరా అది చూసి ఆశ్చర్యపోయింది. పక్కింటి మామిడి చెట్టుకు ఆమె ఇప్పటివరకు చూసిన వాటిలోకెల్లా అతిపెద్ద జ్యూసీగా ఉండే మామిడి పండు వేలాడుతోంది. అది బంగారు రత్నంలా మెరుస్తూ గాలిలో మెల్లగా ఊగుతోంది. ఆ కొమ్మ ఎంతగా వంగిందంటే ఆ పండు దాదాపుగా వాళ్ళ తోటలోకి వచ్చింది. దానిని కోసుకుందాం మీరా, అది చాలా రుచికరంగా కనిపిస్తోంది అని మిత్తు ఉత్సాహంగా చెప్పింది. మిత్తు కళ్ళు ఆనందంతో మెరిశాయి. మీరా, ఆ మామిడి పండును కోసుకుందాం, అది చాలా రుచికరంగా కనిపిస్తోంది అని మీరా భుజంపైకి దూకి చెప్పింది. ఒక క్షణం మీరాకు కూడా ఆశ కలిగింది. ఎందుకంటే అది ఒకే ఒక మామిడి పండు, అది కూడా దాదాపుగా కొమ్మ నుండి పడిపోయేలా ఉంది. కానీ ఆమె తన చేయి చాచబోతుండగా ఆమె తల్లి పడుకునే ముందు చెప్పిన పంచతంత్ర కథల్లో ఒకటి ఆమెకు గుర్తుకు వచ్చింది. దొంగతనం ఎంత చిన్నదైనా అది ఎల్లప్పుడూ సమస్యలను తెస్తుంది. అయితే నిజాయితీ సంతోషాన్ని మరియు గౌరవాన్ని తెస్తుంది. మీరా తన చేతిని వెనక్కి లాక్కుని తల అడ్డంగా ఊపింది. వద్దు మిత్తు, ఆ మామిడి పండు మనది కాదు. అడగకుండా మనం తీసుకుంటే అది అది దొంగతనం అవుతుంది అని గట్టిగా చెప్పింది. మిత్తు తల పక్కకు వంచి, కానీ అది ఒకే ఒక్క మామిడి పండు కదా, ఎవరూ గమనించరు అని వాదించింది. మీరా నవ్వుతూ, అలాగే మనం అనుకుంటాం మిత్తు, కానీ మనది కాని దానిని తీసుకోవడం ఎప్పుడూ సరైనది కాదు. రా, నేను నీకు ఒక మంచి ఒక మంచి పంచతంత్ర కథ చెబుతాను అంది. మీరా ఇప్పుడు ఒక కథ చెప్పబోతోంది. గ్రామస్తుడు మరియు మేక. ఒకప్పుడు ఒక మంచి గ్రామస్తుడికి ఒక వ్యక్తి బహుమతిగా ఒక మేకను ఇచ్చాడు. అతను సంతోషంగా ఆ మేకను తన భుజాలపై పెట్టుకుని అడవి గుండా ఇంటికి నడవడం మొదలుపెట్టాడు. అక్కడ చెట్ల చాటున ముగ్గురు దొంగలు దాగి ఉన్నారు. వారు ఆ గ్రామస్తుడిని చూసి అతన్ని మోసం చేసి ఆ మేకను దొంగిలిద్దామని అనుకున్నారు. వారు ఒక్కొక్కరిగా దారిలో వేరువేరు చోట్ల అతన్ని కలుసుకోవాలని ప్లాన్ చేసుకున్నారు. మొదటి దొంగ అతన్ని ఆపి, ఓ దయగల బాటసారి, మీ భుజాలపై కుక్కను ఎందుకు మోస్తున్నారు అని అడిగాడు.
గ్రామస్తుడు కంగారుపడి, కుక్క, ఇది మేక అని బదులిచ్చాడు. అతను ఇంకాస్త ముందుకు నడిచాడు. కొద్దిసేపటికి రెండవ దొంగ నవ్వుతూ వచ్చి, మీరు చనిపోయిన దూడను ఎందుకు మోస్తున్నారు అని అడిగాడు. ఇప్పుడు గ్రామస్తుడికి అనుమానం మొదలైంది. ఇద్దరు వ్యక్తులు దీన్ని వేరే విధంగా ఎలా అనుకుంటారు అని ఆలోచించాడు. చివరికి మూడవ దొంగ వచ్చి, మీరు మీ వీపుపై గాడిదను ఎందుకు మోస్తున్నారు అని అడిగాడు. దాంతో గ్రామస్తుడు పూర్తిగా భయపడిపోయాడు. ముగ్గురు వ్యక్తులు ఇలా చెబుతున్నారంటే బహుశా ఇది దెయ్యం లేదా శాపగ్రస్తమైన జీవి అని భయంతో అతని మేకను అక్కడే వదిలేసి పారిపోయాడు. ముగ్గురు దొంగలు మేకను పట్టుకుని తమ ఉపాయం సఫలమైనందుకు నవ్వుకున్నారు. ఈ కథ విని మిత్తు ఆశ్చర్యంతో తన రెక్కలను ఆడిస్తూ, అంటే వాళ్ళు కేవలం పదే పదే అబద్ధం చెప్పి అతన్ని మోసం చేశారా అని అడిగింది. మీరా తల ఊపింది. అవును, అది మేక అని ఆ గ్రామస్తుడికి తెలుసు. కానీ వారు పదే పదే అబద్ధం చెప్పడం వల్ల అతను సందేహానికి లోనయ్యాడు. అందుకే ఇతరులు ఎవరైనా మనకు వేరేలా చెప్పినా ఏది సరైనదో మనకి తెలిసినప్పుడు మనం దాన్ని గట్టిగా పట్టుకోవాలి. మిత్తు ఇంకా ఏదో ఆలోచిస్తున్నట్లు కనిపించింది. మిత్తు తల పక్కకి వంచి, సరే అదంతా బాగానే ఉంది, కానీ దీనికి మన తోటలో ఉన్న మామిడి పండుకు ఏమిటి సంబంధం అని అడిగింది. మీరా నవ్వింది. ఒకసారి ఆలోచించు మిత్తు, ఆ కథలో దొంగలు అబద్ధాలు చెప్పి చెప్పి చివరికి ఆ మనిషిని నమ్మించారు కదా. అలాగే మనం కూడా ఈ మామిడి పండును తీసుకోవడం సరైనదే అని మనకు మనం చెప్పుకోవడానికి ప్రయత్నిస్తున్నాము. కానీ అది తప్పు అని మనకు మనసులో తెలుసు. మిత్తు ఒక క్షణం ఆలోచించింది. కానీ ఈ మామిడి పండు దాదాపు మన తోటలోనే ఉంది కదా, అలాంటప్పుడు అది మనది కాదా? మీరా నవ్వుతూ, ఒక వస్తువు మనకు దగ్గరగా ఉన్నంత మాత్రాన అది మనదే అయిపోదు. ఒక గాలిపటం మన తోటలోకి ఎగిరి వస్తే దానిని మనం ఉంచేసుకుంటామా లేక దాని యజమానికి తిరిగి ఇచ్చేస్తామా అని అడిగింది. మిత్తు నెమ్మదిగా తల ఊపింది. దానిని తిరిగి ఇచ్చేస్తాం కదా. ఓ, ఇప్పుడు నాకు అర్థమైంది. మామిడి పండు మనకు దగ్గరగా ఉన్నప్పటికీ అది మన పొరుగువారిది. మీరా చిరునవ్వుతో, సరిగ్గా చెప్పావు, పద వెళ్ళి అడుగుదాం అంది. మీరా మిత్తు సంతోషంగా తమ పొరుగువారి ఇంటికి వెళ్ళి తలుపు తట్టారు. ఒక దయగల వృద్ధుడు నవ్వుతూ తలుపు తెరిచాడు. మీరా మామిడి పండును చూపిస్తూ చాలా మర్యాదగా, అంకుల్, మీ మామిడి చెట్టుకు ఒక పెద్ద పండిన మామిడి పండు ఉంది కదా, అది చాలా రుచికరంగా కనిపిస్తోంది, దానిని మేము తీసుకోవచ్చా అని అడిగింది.
ఆయన గట్టిగా నవ్వారు. ఓ, మీకు నా మామిడి పండ్లంటే ఇష్టమా? ఆయన వారి నిజాయితీకి సంతోషించారు. మీరు దీనిని అడగకుండా తీసుకోలేదు. వచ్చి అడిగినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. నా ప్రియమైన పిల్లలారా, మీరు దానిని ఖచ్చితంగా తీసుకోవచ్చు అంటూ ఆయన ఆ చెట్టు దగ్గరకు వెళ్ళి దాని కొమ్మలను మెల్లగా ఊపారు. టప్ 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 మరిన్ని మామిడి పండ్లు మెత్తని గడ్డి మీద పడ్డాయి. అది చూసి మీరా, మిత్తుల కళ్ళు ఆశ్చర్యంతో పెద్దవయ్యాయి. అద్భుతం, ఇన్ని మామిడి పండ్లా అని మిత్తు సంతోషంగా రెక్కలు కొట్టుకుంది. ఆ వృద్ధుడు నవ్వుతూ, మీలాంటి నిజాయితీ గల పిల్లలకు బహుమతి లభించాలి. మీరు వీటిని కూడా తీసుకుని మీ కుటుంబంతో పంచుకోండి అన్నాడు. మీరా ముఖం సంతోషంతో వెలిగిపోయింది. చాలా చాలా ధన్యవాదాలు అంకుల్ అంది. ఆమె మామిడి పండ్లను జాగ్రత్తగా తీసుకుని మిత్తు వైపు తిరిగింది. చూసావా మిత్తు, మనం సరైన పని చేస్తే మంచి విషయాలు మన దగ్గరకు వస్తాయి. మిత్తు తల ఊపింది. తన మునుపటి ఆలోచనకు కాస్త సిగ్గుపడింది. నువ్వు చెప్పింది నిజం మీరా. నిజాయితీగా ఉన్నప్పుడు కలిగే ఆనందం దొంగిలించిన మామిడి పండు కంటే తీపిగా ఉంటుంది. వారిద్దరూ నవ్వుతూ తమ తోటలోకి పరిగెత్తి ఆ తీయని రసభరితమైన మామిడి పండ్లను మీరా కుటుంబంతో పంచుకున్నారు. ఆకాశం బంగారు రంగులో మెరిసిపోతున్నప్పుడు మిత్తు సంతోషంగా, నేను ఇప్పటి వరకు తిన్న మామిడి పండ్లలో ఇదే అత్యుత్తమమైనది అని అరిచింది. మీరా నవ్వుతూ, అది నిజాయితీ యొక్క మామిడి పండు కాబట్టి అంది. అప్పటి నుండి మిత్తు ఎప్పుడూ ఏదీ అడగకుండా తీసుకోవడం గురించి ఆలోచించలేదు. ఒక విలువైన పాఠాన్ని నేర్చుకుంది. నిజాయితీ ఎల్లప్పుడూ ఊహించని బహుమతులను తెస్తుంది. నీతి: ఒక వస్తువు మనకు దగ్గరగా ఉన్నప్పటికీ అది మనది అనే అర్థం కాదు. నిజాయితీ సంతోషాన్ని మరియు ఊహించని బహుమతులను తెస్తుంది. అత్యాశ మరియు నిజాయితీ లేకపోవడం మంచి స్నేహాలను దూరం చేయవచ్చు. మనం సరైన పని చేసినప్పుడు మంచి విషయాలు మన దగ్గరకు తిరిగి వస్తాయి. ఈ కథ మీకు నచ్చినట్లయితే ఈ వీడియోను లైక్ చేసి మరిన్ని పంచతంత్ర విజ్ఞాన కథల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.